Welcome back to vehnnus Boutique. Hi, ఈరోజు నేను chinon silks sarees చూపిస్తున్నాను. Pure chinon silk sarees. Functions time వచ్చేసింది కదా, మ్యారేజెస్ అంతా స్టార్ట్ అయినాయి. చాలా బాగుంటుంది శారీ, chinon silks sarees. Sari ఎంత ఇలా ఉంది, పళ్ళు శారీ ఎంత ఇలా ఉంది. పైన 2 ఇంచెస్ బార్డర్ ఇచ్చేసారు. కింద పార్ట్కి వచ్చేసరికి గ్యాప్ బార్డర్ ఇచ్చారు. గ్యాప్ బార్డర్లో మధ్యలో peacock design, peacock print work చాలా బాగా వచ్చింది. Antique gold zari weaving. పళ్ళు కూడా చాలా బాగా ఇచ్చారు. ఫినిషింగ్ వైజ్ చాలా బాగుంది, స్మూత్ ఉంది sari. Full falling material sari చాలా బాగుంది. శారీ ఎంత ఇలా ఉంది overall look. Blouse self blouse, self సన్న బుట్టి బ్లౌజ్ ఇచ్చేసారు. శారీ ఎంత ఇలా ఉంది. సెల్ఫ్ బ్లౌజ్, చిన్న బుట్టి work blouse, zari weaving fabric చాలా బాగుంది. Sari cost 3500. పళ్ళు బ్లౌజ్ ఇలా ఉంది, బ్లౌజ్ ఇలా ఉంది. Sari cost 3500. Single colours, అన్ని self colours, self border, self blouse, self బుట్టి, ఫాలింగ్ మెటీరియల్. శారీ ఎంత ఇలా ఉంది. 3500 శారీ కాస్ట్. ఇందులోనే కలర్స్ ఉంది చూపిస్తాను. Next sari wine colour, antique zari. Antique zari అయితే కొంచెం డల్గా వస్తుంది. డార్క్ కలర్ శారీ అయిందంటే యాంటిక్ జరీ చాలా బాగా వస్తుంది లుక్ వైజ్. పళ్ళు శారీ ఎంత ఇలా ఉంది. గ్యాప్ బార్డర్, గ్యాప్ బార్డర్లో పికాక్ బుట్టి ఇచ్చారు. పళ్ళు 3500 శారీ కాస్ట్. ఇది wine colour, dark wine colour, self blouse, సన్న బుట్టి బ్లౌజ్.
చిన్న బుట్టి blouse. Sari cost 3500. ఇందులోనే నేవీ బ్లూ కలర్స్ చాలా బాగున్నాయి. నేవీ బ్లూ, నేవీ బ్లూ పైన యాంటిక్ జరీస్తో చాలా బాగా కనపడుతుంది వీవింగ్ అంతా. నేవీ బ్లూ శారీ ఎంత బాగుంది. పళ్ళు, సన్న బుట్టి blouse. Sari cost 3500. Pure chinon silk saris. Next colour, colour చాలా బాగున్నాయి. Purple, dark purple colour, purple shade, same సన్న బుట్టి blouse, antique zari, purple sari. Sari cost 3500. Magenta pink, magenta pink sari, party wear చాలా బాగుంటాయి. పళ్ళు, magenta pink shade, border, gap border. 3500 sari cost. చిన్న బుట్టి ఇచ్చారు. శారీ ఎంత బ్లౌజ్. Sari cost 3500. మంచి టమాటా రెడ్ కలర్, చాలా బాగుంది శారీ. టమాటా రెడ్ శారీ చాలా క్లాసీగా ఉంది శారీ. పళ్ళు, sari cost 3500. Antique zari అయిన దానికి చాలా బాగుంది, హార్డ్గా లేదు శారీ, క్లాసీగా ఉంది. Pure chinon silk saris, 3500 sari cost. పళ్ళు, సన్న బుట్టి బ్లౌజ్, చిన్న బుట్టి బ్లౌజ్. Sari cost 3500. మీకు నచ్చినట్టయితే 8277201772కి బుక్ చేసుకోండి. Thanks for watching. Please subscribe, share, like the channel. Thanks for your support. Thank you very much.